ఇప్పుడే గౌరవ విప్ గారు మాట్లాడుతూ అయోధ్య వరకు వెళ్ళారు కాబట్టి నేను మహబూబ్ నగర్ దాకా, వారు జిల్లా రాష్ట్రం దాటిపోయినప్పుడు నేను జిల్లా దాటిపోవద్దా సార్? నేను రాష్ట్రంలోనే మాట్లాడాను, కానీ నేను ఆ అంశంలో పోతలేను sir. I'm not going into that sir, because I respect honourable chief minister, I respect the democracy sir. Because డెమోక్రసీలో గెలిపోవటం అనేది సహజం సార్, మనం అన్ని చూసాం కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళట్లేదు సార్. కానీ సార్ 3000, అయ్యో మంత్రి గారు మాట్లాడి వెళ్ళిపోతే ఎట్లా సార్? మంత్రి గారు సబ్జెక్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చెప్దాం అనుకున్నా వెళ్ళిపోయాడు సార్. ఆ మంత్రి గారికి సార్, because మంత్రి గారు కూడా కాంపిటీటర్ సార్, వారు కూడా పెద్ద కంపెనీ ఉంది సార్, వేల కోట్లు చేసే వర్క్ ఉంది సార్. అరే సార్, అరే Amrut sir, this is our funds.
Mahesh Reddy గారు.
Central government ఇచ్చిన 3500 కోట్లు మీరు డబ్బు ఇవ్వలేదు అన్నారు సార్. ఇప్పుడు టెండర్లు జరిగి పనులు నడుస్తున్నాయి కదా సార్, 3500 కోట్లు అది కేంద్ర ప్రభుత్వం అమృత్ ద్వారా ఇచ్చినటువంటి 3500 కోట్ల గురించి మాట్లాడుతున్నా సార్. టెండర్ సార్ ఇక్కడ దాకా అమ్మ నీకు తెలియదు అమ్మా, దయచేసి ఒకటే నిమిషం అమ్మా. టెండర్ల విషయంలో ఎక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో ఉండవు సార్, టెండర్ నోటీసులు ఉండవు సార్. ఒక టెండర్ కాపీ ఇవ్వండి సార్, నేను అడుగుతున్నా. సభాపక్షంలో ఆ 3500 కోట్లకు సంబంధించి టెండర్ నోటీసులు కానీ, మొత్తం ప్రొసీజర్ కానీ, లేకుంటే ఏ రకంగా టెండర్లు వేశారు దాని క్లారిఫికేషన్ ఇవ్వమనండి. లేదంటే ఒక సిట్టింగ్ జడ్జో సిబిఐ ఎంక్వైరీ పెట్టియండి. అవి మాత్రం చేయరు సార్. ఎందుకంటే 2500 కోట్లను 3500 కోట్లకు ఎక్సలరేట్ చేసి దాన్ని వాళ్ళ మిత్రులకు ఇచ్చుకొని ఆ మిత్రులు మళ్ళీ 30% బ్యాక్ టు బ్యాక్ ఇచ్చుకుంటున్నారు సార్. కాంట్రాక్టర్ వచ్చిన వాడు 30% బ్యాక్ టు బ్యాక్ ఇస్తుందంటే 1000 కోట్ల రూపాయలు దాన్ని కుంభకోణం ఉన్నట్లే కదా సార్.